మంత్రి, ఆ చిలుకకు చదువు చెప్పించు.
అలాగే మేడం. ఆ చిలక పాడుతుంది కానీ చదవలేకపోతుంది.
ఆ చిలుక పాడుతుంది కానీ చదవలేకపోతుంది.
ఏం బాహుబలి, ఆ చిలకతో చదివించు.
బాబు దాస్, నా వల్ల కాదు. దయచేసి నువ్వు ఆ చిలకకు చదువు చెప్పగలవా?
చిలకకు ఎలా చదువు చెప్పాలబ్బా, అది కుదురుగా కూర్చోదు, ఎగరకూడదు.
ఈ చిలకకు ఒక్క పుస్తకం సరిపోదు, అనేక పుస్తకాలు తెప్పించాలి. దాసు, ఏం పంజరం పెట్టావు లోపల చిలక కోసం? ఏం పంజరం? పంజరం అదుర్సు, రాజుగారు అదుర్సు, మేడము అదుర్సు.
ఎన్ని వరహాలు ఖర్చు అయినా చదువు బాగా చెప్పించండి.
అలాగే మేడం, ఇప్పటికే లక్ష వరహాలు ఖర్చు పెట్టడం జరిగింది. చదువు బాగానే చదువుకుంటుంది.
దాస్, చిలుక చదువు ఎక్కడ దాకా వచ్చింది?
స్టడీ పూర్తి అయిపోయింది మేడం.
నా కృషి ఫలించింది. ఇప్పటికీ అల్లరి చిల్లరగానే ఎగురుతుందా?
ఎగరదు,
ఏ పాట పడితే ఆ పాట పాడుతుందా?
పాడదు.
సరే, ఆ చిలుకకు ఒకసారి నా దర్బార్కి తీసుకురా.
ఆ దాసు, మరి చిలకని మేడం దగ్గర తీసుకుపోయావు కదా, మరి ఏమంది?
అవును. కడుపు అంత లావుగా ఉంది ఏంది అని అడిగింది.
మరి ఏం చెప్పావు?
జ్ఞానం అని చెప్పాను.
ఓహో
చిలక చనిపోయినట్లుంది అని అడిగింది.
ఓహో, చిలక చదివిందా లేదా అని నీ బాధ్యత అన్నావా?
అవునవును
చచ్చినా బతికిందని నా బాధ్యత కాదని చెప్పి అన్నావా?
అవునవును,
అందుకే దాసు, ఎవరు ఎలాగ జీవిస్తుంటే అలాగే జీవించనివ్వాలి. చిలక ఆడుతూ పాడుతూ ఎగురుతూ దాని దాని మానాన్ని బతుకుతుంది. కానీ ఏం చేసావు? మేడం తీసుకొచ్చి పంజరంలో పెట్టించింది. ఆ పంజరంలో పెడితే చచ్చిపోయింది. దాని పొట్ట ఉబ్బింది, చచ్చిపోయింది. అదంతా విజ్ఞానం అని చెప్పని చెప్పావు మేడంతో. చచ్చిపోయిందా అని చెప్పి అడిగింది. కాబట్టి ఇప్పటి కార్పొరేట్ కాలేజీలు కూడా ఇదే రకంగా పిల్లల్ని పంజరంలో పెట్టి చదువు చెప్తున్నారు. కాబట్టి కార్పొరేట్ విద్యా విధానం మంచిది కాదు అని ఈ చిలక ద్వారా కూడా ప్రజలు తెలుసుకోవాలి. ఏమంటావు దాసు?
Correct sir.
Madam వల్లే కదా చిలకను పంజరంలో పెట్టడం జరిగింది. చిలక చనిపోవడానికి కారణం కూడా మేడమే కదా. కాబట్టి మేడంకు మరి ఏం చెప్పావు? మరి మేడం ఏముంది చివరికి?
మేడం అంది, నా తప్పు ఈ తప్పు ఎవరు చేయవద్దు, చిలకను ఆడనివ్వాలి, పాడనివ్వాలి, పంజరంలో బంధించకూడదు. అలాగే కార్పొరేట్ విద్యా సంస్థలు కూడా అలాగే చేయాలి. తెలుసుకోండి తల్లిదండ్రులారా.